మాధవధారలోని కోదండ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా జేకే న్యూస్ స్పెషల్ రిపోర్ట్.
ఆ, మాధవ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఆలయం అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు నిర్వాహకులు ఉన్నారు.
నా పేరు సీతారామకృష్ణ అండి. గత రెండు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ కోదండ రామాలయం మాధవధార గ్రామంలో పురాతన అయిన కోవిలండి ఇది. గ్రామ ప్రజలు ఎంతో వైభవంగా శ్రీరామ కళ్యాణం జరుపుకుంటారండి. నవమి రోజు చాలా చక్కగా మా కమిటీ మెంబర్స్ చాలా చక్కగా సహకారంతో అందరూ డోనర్స్తో ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం చాలా వేడుక వైభవంగా జరుగుతుందండి. వేడుక అనంతరం నారాయణ సేవ కూడా ఉందండి. నారాయణ తర్వాత సాయంత్రం శోభాయాత్ర, శ్రీరామచంద్రుని శోభాయాత్ర కూడా జరుగుతుంది. మాధవధార, మురళీనగర్, కళింగనగర్ గ్రామాల గుండా గ్రామ ప్రజలందరికీ చాలా వైభవంగా శ్రీరాముని పట్టాభిషేకం, కళ్యాణం, అలాగే వైభవంగా కళ్యాణ రాముని శ్రీరాముని దర్శనం భక్తులు ఎంతో ఆధ్యాత్మికంగా మాకు సహకరించి ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తున్నారండి. వాళ్ళందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గ్రామం తరపున. మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఫాలో అవ్వాలి.
నా పేరు చంద్రమౌళి అండి. నా నేను హడా కమిటీ మెంబర్ని. గత యాభై సంవత్సరాల నుండి శ్రీరామనవమి కార్యక్రమం మాధవధారలో అతి వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాధవధార నుండి కాకుండా మిగతా ఊళ్ళ నుంచి కూడా అతి ఎక్కువగా జనం వచ్చి పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కళ్యాణం ఎవరో ఒకరు జరిపించడం, అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుంది. తదుపరి నాలుగు గంటలకు కళ్యాణం పురవీధుల గుండా ఊరేగించి భక్తులు భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి మాధవధార కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఇచ్చేసి అతి ఇది ప్రతి ఒక్కరు ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు. ధన్యవాదాలు తెలియజే జేకే జేకే న్యూస్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి.
జేకే న్యూస్ సార్, ఇప్పుడు ఈ ఆలయం చాలా పురాతనమైంది అంటున్నారు. అంటే ఎంత పురాతనమైంది, ఎప్పుడు అని చెప్పాను సార్?
ఏంటండి,
ఈ ఆలయం చాలా పురాతనమైంది కదా, అంటే ప్రారంభంలో ఎలా ఉండేది, ఎన్నాళ్ళు ప్రా- పురాతనం చెప్పాను సార్?
ప్రారంభంలో ఆలయం చాలా చిన్నగా ఉండేదండి. దాన్ని మా మాది యువజన సమాజం అనేది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఏర్పడింది, స్వతంత్రం రాకముందే.
అంటే అంతకు ముందు నుంచి ఆలయం ఉందండి ఇది?
అంతకు ముందు నుంచి ఈ యొక్క ఆలయం ఉందండి. స్వతంత్రం రాకముందే మా సమాజం ఏర్పడిందండి.
ఓకే.
ఆ యొక్క సమాజం ఆధ్వర్యంలో ఈ కోదండ రామాలయాన్ని ఆ యొక్క కమిటీ బైలా ప్రకారం గ్రామ సభ్యులందరి నియామకంతో నియమించబడినటువంటి ఈ యొక్క మాధవయోజన సమాజం ఆధ్వర్యంలో ఈ యొక్క సీతారాముల కళ్యాణం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడాను ఆ యొక్క భక్తులు ఈ సమాజం యొక్క కమిటీ ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేస్తుందో దానికి డోనర్స్ కూడా అన్న సమారాధన అనేది పూర్తిగా ఒక డోనరే ఆ యొక్క అన్న సమారాధన అంతా నేనే జరిపించుకుంటాను అని ఆ శ్రీరామచంద్రుల వారు ఆ యొక్క భక్తుల ద్వారా ఆ యొక్క అన్న వితరణ సమారాధన కూడా జరుగుతుందండి. అలాగే మా యొక్క కమిటీ తరపున ఎటువంటి రుసుము వసూలు చేయకుండా ఈ యొక్క సీతారాముల కళ్యాణం జరిపిస్తామండి.
నా పేరు శ్రీదేవి. ఈ శ్రీరామనవమి అనేది మీ అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, ప్రాంతీయ భేదం కానీ మత భేదం లేకుండాను ఈ శ్రీరామనవమి అనేది చాలా ఘనంగా ఉత్సవం చేసుకుంటాము. రాముడి యొక్క నీతి తత్వాన్ని, అతని యొక్క ఏకప్రతి ఉత్తరాన్ని ఇది మీ ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలోనే దీన్ని ప్రతి సంవత్సరం ఆదర్శంగా.
ఈ నా పేరు వరదరాజు, మాధవధార గ్రామం, శ్రీ కోదండ రామాలయ స్వామి దగ్గర మేమంతా ఉత్సవం జరిపే కార్యకర్తలు మేము. దేవుడికి మేము ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కడు రమ్యంగా జరిపిస్తాం. ఎప్పుడు ఉత్సవాలు ఎప్పుడు ఏ విషయంలో కూడా భక్తులకు అసౌకర్యం లేకుండా చాలా చక్కగా జరిపించే బాధ్యత మేము ఎప్పుడు తీసుకుంటాం. మేము మాధవధార యువజన సమాజం తరపున మేము కార్యకర్తలుగా దేవుడికి భక్తులుగా ఉన్నాం ఎప్పుడును.
నా పే నా పేరు పైడి శ్రీనివాసరావు, రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాలు మా మాధవధారలో ఎంతో ప్రాశస్త్యం కలిగిన, ఎంతో ప్రభావం కలిగినటువంటి శ్రీరామనవమిగా జరపడం జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం కూడా అందరికీ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ కళ్యాణం చేసుకోవడానికి ఎంతో ఆసక్తి కనపరుస్తుంటారు. వారికి ఎవరో ఒక దంపతులకు, పుణ్య దంపతులకి ఈరోజు శ్రీరామనవమి రోజున వాళ్ళు పుణ్య దంపతులు శ్రీరామనవమి పెళ్లిని జరుపుకోవడానికి కూడా వారికి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అలాగే ఈ శ్రీరామనవమిలో అన్ని అందరు భక్తులు పాల్గొన్న అందరికీ కూడా వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా మా రాముల వారి ద్వారా కలగజేయాలని అందు అందరికీ కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ మాధవ యువజన సమాజం, నా పేరు రామ్ గోపాలరావు. ఈ కళ్యాణానికి దుప్పల నరసింహరావు గారు అలాగే అరుణ గారు కుటుంబ కుటుంబ సమేతంగా వాళ్ళు ఈ కళ్యాణానికి కళ్యాణం అలాగే మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. మా మాధవ యువజన సమాజం ఏంటంటే ఇక్కడ అందరికీ ఖర్చులు పెట్టి మేము అన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. చాలా మంది భక్తులు అలాగే దా దాతలు మన సమాజానికి దానం చేస్తున్నారు. ఇవన్నీ పెట్టుకుని మేము చేస్తున్నాం. అలాగే ఇక్కడ మా కో కన్వీనర్ గారు రామచంద్రరావు గారు అలాగే మా కమిటీ అంతా ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు.
ఎలా సార్, ఇప్పుడు ఇంత పురాతనమైన ఆలయానికి మీరు అధ్యక్షుడు ఉండడం ఎలా భావిస్తున్నారు?
బాగానే అండి, మా మాకు ఉన్న పీరియడ్ త్రీ ఇయర్స్ అండి సమాజం ఎన్నుకోబడ్డాం. అలాగే మేమంతా మాధవధారలో అందరూ భక్తులేటి గ్రామస్తులు కూడా అందరూ సహకరిస్తున్నారు. మేము చాలా సంతోషిస్తున్నాం ఇక్కడ కళ్యాణం.
నా పేరు సురేష్ అండి. ఇది మాధవ మాధవధారలోని అత్యంత పురాతనమైందండి. పదిహేడు వందల డెబ్బై ఒకటి నుంచి కూడా ఇక్కడ సనపల వారు ఉండేవారండి. వాళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళ తర్వాత యాన్సిస్టర్ ప్రాపర్టీలుగా అందరికీ వచ్చింది అండి. ఈ భగవంతుడు కూడా వా అప్పటి నుంచి శ్రీరాముడు, ఈశ్వరుడు, అమ్మవార్లు ఇవన్నీ కలిపి మాధవధారలో ఈ గ్రామంలో ఇవన్నీ స్థాపించారండి. తర్వాత మాధవధారలో మాధవస్వామి టెంపుల్, అక్కడ ఈశ్వరుడు, వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా అక్కడ ఈ మాధవ ఈ సనపల వారు మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిపి చేశారండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ శ్రీరామనవమికి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి చేస్తామండి.
మొత్తం దీని ప్రకారం ఘనంగా ఘనంగా పెళ్లి చేస్తామండి. తర్వాత దీని తర్వాత అమ్మవార్ల పెళ్లి కూడా అవుతుంది ఉంటారండి. ఇక్కడ రామాయణం దగ్గర భోజనాలు గీజనాలు అన్నీ ఇంచుమించు చాలా బడి దీంతోనే ఖర్చుతో కూడుకున్నది ఇది. అయినా ఎవరు అక్కడ జంకరు. మొత్తం అంతా ఈ డ ఈ డబ్బులైనా ఏదైనా ఏ ఖర్చులైనా సరే ఇక్కడ కొంతమంది ఒకలే స్పాన్సర్ చేస్తారండి దీనికి.
ఓకే.
ఈ స్పాన్సర్ ప్రకారంగా ఈరోజు ఖర్చు అంతా ఒకలే పెట్టుకుంటారండి.
ఎవరు ఈ సంవత్సరం పెట్టుకున్నారు?
ఈ సంవత్సరం దుప్పల నరసింహరావు గారు అండి.
ఓకే.
దుప్పల నరసింహరావు గారు ఈ సంవత్సరం వాళ్ళ దంపతులు ఈ సంవత్సరం పూజ చేస్తున్నారు. ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అతనికి. ఇక్కడ సమాజం ఏమొచ్చి ఇదంతా ఆర్గనైజింగ్ చేస్తుందండి. వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఈ సమాజానికి.
Okay, right.
స్వామివారు ఒక్క నిమిషం.